ఆర్యవైశ్య మహిళా విభాగ ఆధ్వర్యంలో తేదీ 10/1/2021 ఆదివారం రోజు ఉదయం 10 గంటల 30 నిమిషములకు ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాము. ఈ ముగ్గుల పోటీలో అందరూ ఆహ్వానితులే. ఈ ముగ్గుల పోటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తాండూర్ మున్సిపల్ చైర్పర్సన్ గారు మరియు వికారాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ గారు మరియు జెడ్పీటీసీ, పూడూరు జెడ్పీటీసీ మేడం గారు విచ్చేయుచున్నారు. మరియు తాండూర్ కౌన్సిలర్లు, వికారాబాద్ కౌన్సిలర్లు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతంగా చేయగలరని మనవి. ఈ కార్యక్రమంలో ముగ్గుల పోటీలో ప్రథమ బహుమతిగా రెఫ్రిజిరేటరు మరియు ద్వితీయ బహుమతిగా వాషింగ్ మిషను, తృతీయ బహుమతిగా మిక్సీలు అందించగలుగుతున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగలరని మనవి.